Earlier, we could not start our project due to the reasons beyond our control. Now, when the Chief Minister came back to power, we visited AndhraPradesh to reconfirm our support to the state and thought about our investments. We will start the construction of our shopping mall in Visakhapatnam soon. Five to eight thousand people will get employment, I promise you. The project upon completion will provide employment opportunities for residents.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మధ్య లూలు సంస్థని ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించలేకపోయాం. కారణాలు ఏంటో ఇక్కడ రాష్ట్ర ప్రజలకు తెలుసు. చంద్రబాబు గారు మళ్లీ ముఖ్యమంత్రి అవ్వగానే మమ్మల్ని ఆహ్వానించారు. త్వరలోనే విశాఖలో మా సంస్థ పెట్టుబడులు పెడుతుంది. దీని ద్వారా ఎనిమిది వేల మంది స్థానిక యువతకు ఉద్యోగాలు లభిస్తాయి.
భగవంతుడు అను నేను అడ్డదారిలో గెలిచిన ఎమ్మెల్యేని కాబట్టి ప్రజలకు వ్యతిరేకంగా, ప్రజానాశనం కోసం స్వార్థంతో, ఆశ్రిత పక్షపాతంతో, క్యాస్ట్ ఫీలింగ్తో పనిచేస్తానని, రాజకీయ విలువల్ని తుంగలో తొక్కుతానని, ప్రజల్ని దోచుకుంటానని, ఎలక్షన్లో నేను సారా చీరల కోసం ఖర్చు పెట్టిన డబ్బులు తిరిగి జనాన్ని పీడించైనా సంపాదించుకుంటానని పబ్లిక్గా చెప్తున్నాను.